Hi viewers, welcome to Telugu now. Telugu now viewers కోసం, పబ్లిక్ కోసం ప్రతిసారి కొత్త కొత్తగా చేస్తూనే ఉంటారు. కానీ మీతో పాటు నా ఫ్రెండ్ని కూడా ఈ రోజు ఇక్కడికి తీసుకొచ్చా. ఎక్కడికి అనుకుంటున్నారా? చూడండి, the Coforge Public Library. So library అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, నచ్చుతుంది కూడా. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో చాలా మంది ఫోన్లకు అలవాటు పడిపోయి బుక్స్ చదవడం తక్కువైపోయింది. ఫ్రెండ్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి మేము పరిచయం చేస్తున్నా. Welcome. She my friend Kaveri. తనకు సర్ప్రైజ్ ఇద్దామని ఇక్కడ తీసుకొచ్చిన. సో కొత్తగా లాంచ్ అయింది ఈ లైబ్రరీ అనేది, సెంట్రల్ లైబ్రరీ. బట్ ఇక్కడ ఏమేమి బుక్స్ ఉన్నాయి, ఎలాంటి బుక్స్ ఉన్నాయి, సో తినకు నచ్చేది ఏది, నాకు నచ్చేది ఏది, స్పెషల్గా మీకు నచ్చే బుక్స్ అని చూద్దాము. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ చాలా బుక్స్ ఉన్నాయి. సో అవేమో చూద్దాం, ఒకసారి లోపలికి వెళ్దాం. రైట్ కావేరి, రైట్ రైట్ రా. నీలాంటి వాళ్ళ కోసం ఇవన్నీ. సో ఎక్కడికి పడితే అక్కడికి వచ్చి కాయ కాయ మారుతావు కదా, లైబ్రరీకి వస్తే ఇలా ఉండాలని రూల్స్ ఉన్నాయి, ఒకసారి చదువు.
వామ్మో, అంటే లైబ్రరీకి వస్తే ఇవన్నీ రూల్స్ ఇక పాటించాలన్నమాట.
తప్పకుండా పాటించాల్సిందే. జనరల్ రూల్స్ ఫస్ట్ అయితే సైలెన్స్ గా ఉండాలి.
ఆ.
అందరికి ఎంట్రీ ఉంది ఇక్కడికి. అండ్ వచ్చిన వాళ్ళందరూ విజిటింగ్ అండ్ ఎగ్జిట్ రెండు సైన్ మాత్రమే కంపల్సరీ చేయాలి.
ఆ.
చాలా సైలెన్స్ గా ఉండాలి, పాటించాలి. ఫస్ట్ చదువు.
వామ్మో.
ఆ బుక్స్ లో ఉన్నదంతా మన బ్రెయిన్ లో ఉంటే తర్వాత మనం కూడా బాగుంటాం. సో అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అవుతాం. ఫస్ట్ అయితే ఇక్కడ చిల్డ్రన్స్ సెక్షన్ ఉంది, ఫస్ట్ ఇది చూద్దాం. IT వాళ్ళకి యూజ్ అయితే ఏంటి, సో ఎవరికి ఏంది, స్టూడెంట్స్ కి ఏంది,
ఓకే, మేనేజ్మెంట్ అని ఆల్ ఓవర్ అన్ని దొరికేలా ఉన్నాయి నాకైతే ఇక్కడ కదా.
చూద్దాం ఒకసారి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఓకే ఓకే
ఫస్ట్ చిల్డ్రన్ సెక్షన్కి వెళ్దాం. Eighties
Vijay, ఇగో రామాయణ ఫర్ బేబీస్ అంట, పెప్పా ఇన్ space అంట, Unicorns, ఇవన్నీ నా ఫేవరెట్ తెలుసా.
Peppa in space, unicorn.
అండ్ ఇగో ఈ బుక్ చూడ అసలు ఎంత క్రేజీ ఉంది, మంకీ.
సో ఇప్పుడు జనరేషన్ లో అంటే ఇట్లా బుక్స్ చదువుతున్నారు తప్ప ఎయిటీస్ నైన్టీస్ లో వాళ్ళ నానమ్మలు, వాళ్ళ నాన్నలు వాళ్ళందరూ చెప్పేదంట. సో నాకు కూడా చిన్న ఉన్నప్పుడు అలాగే చెప్పేది. ఇప్పుడైతే బుక్స్ చదువుతున్నాము.
ఓకే
గోల్డ్
సో ఫ్రెండ్స్ ఇంకోండి, ఇదైతే గోల్డీ లాక్స్ అంట. అసలు చిన్న చిన్న పిల్లలు అయితే బుక్స్ ఇక్కడ మస్తు క్రేజీ ఉన్నాయి. సో మీరు మీ ఫ్యామిలీతో విజిట్ అవ్వాలి ఏదైనా లైబ్రరీకి అని అనుకుంటే మీరు మాత్రం మీరు తప్పకుండా ఇక్కడికైతే విజిట్ అవ్వండి.
చూడు కాబట్టి చిన్న చిన్న లైన్స్ తో ఎంత సింపుల్ గా అర్థమయ్యేటట్టు స్టోరీస్ చూడు.
యా
విత్ ఇలాంటి నేను అయితే చిన్న ఉన్నప్పుడు దూరదర్శన్ లో వాటి వీటిలో చూసేది.
అవును.
సో ఇప్పుడు బుక్స్ లో ప్రింట్ చేసి ఇస్తున్నారు. చాలా చాలా బాగుంది, యూనిక్ అయితే ఇలా కాన్సెప్ట్. ఇది కూడా చిల్డ్రన్ సెక్షనే. సో వాళ్ళు గేమ్ ఆడుకోని కావచ్చు మేబీ, అది మనం తర్వాత విజిట్ చేద్దాం.
ఓకే, ఒకసారి ఆ స్పేస్కి వెళ్ళి చూద్దాం.
ఆ చిన్నపిల్లల సెక్షన్ చూడు, ఏబిసిడ్లు కానీ, నంబర్స్ కానీ, టేబుల్స్ కానీ చాలా యూనిక్ గా, చాలా డిఫరెంట్ కలర్స్ చాలా బాగా సెట్ చేసిర్రు ఇదంతా రూమ్.
హ్మ్. అవును, అసలు చిన్న పిల్లలకి మొత్తం టోటల్ ఇక్కడ మొత్తం ఒక సెటప్ ఉంది.
వాళ్ళు కూర్చోడానికి చైర్స్, ఆడుకోవడానికి థింగ్స్, చిన్న చిన్న సోఫాలు, చాలా బాగుంది.
Yeah piggy.
Charlie Chaplin వాటిలో ఎక్కువ వస్తుంది ఈ ఇమోజ్ అయితే నేను చూస్తున్నాను మటుకు.
Yeah
సో బుక్స్ అంటే టీవీకి ఫోన్ లో కనెక్ట్ అవ్వకుండా చాలా బెటర్ గా ఉంది బుక్స్ లో. చాలా నాలెడ్జ్ వస్తుంది చిన్నపిల్లలకి కూడా.
సో నాకైతే నేను ఇక్కడ ఇక్కడ వరకే ఇంకా ఓన్లీ కిడ్స్ దగ్గరే ఉన్నాం మేము, బట్ నేనైతే చాలా ఇంప్రెస్ అయిపోయినాను.
Fiction, action, oh graphic novels.
Wow,
నీలాంటి వాళ్ళకి చాలా బాగా పనికొస్తాయి గ్రాఫిక్ నోవెల్స్.
నాలంటూ
అంటే I mean ఇప్పుడు అందరం ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఫేస్బుక్ వీటిలో ఉన్నాం కదా, సో ఫోన్లో చూసే కన్నా ఇందులో బుక్స్లో చూడడం చాలా బెస్ట్ అని నా ఒపీనియన్.
ఇగో ఇది చూసినావా, you are the password to my life అంట.
ఇక్కడ ఫిక్షన్ మూవీస్ కూడా బుక్స్ ఉన్నాయి.
ఉమ్.
ఆ ఇదేంది, ఆరంభ.
ఆరంభ.
ఏ కాంతార మూవీ దీన్ని చదివారా ఏమి?
ఉమ్.
అలాగే అనిపిస్తుంది కదా.
అవును, అవతార స్టోరీస్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి చూసినావా?
అవును, చాలా నాకు తెలిసి ఆ సినిమాలో I mean hunting books కానీ క్రైమ్ స్టోరీస్ అన్ని బుక్స్ ఇక్కడ నుంచి తీసుకురాము.
ఉమ్. ఉమ్.
సో అక్కడ క్లాసిక్ బుక్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్దాం ఒకసారి.
Okay.
Classic books, wow. Franz Kafka selected works, Home Coming.
కానీ సీరియస్లీ ఇది ఒక లైబ్రరీ లాగా అయితే నాకైతే అనిపిస్తలేదు, హెవెన్లీ ప్లేస్ అని చెప్పుకోవచ్చు.
నాకు తెలిసి నాకు తెలిసి ఈ బుక్స్ నుంచేనేమో సినిమాలు తీసేది.
ఎందుకు అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అసలు ఎంత పీస్ఫుల్ గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. కొన్ని లైబ్రరీస్ ఎట్లుంటాయి అంటే డిస్టర్బెన్స్ ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చొని వాళ్ళ వే ఆఫ్ వర్షన్ లో వాళ్ళు మంచిగా టైం అయితే స్పెండ్ చేసుకుంటా ఉన్నారు.
చాలా. సో ఇక్కడైతే కొంతమంది చదువుకుంటున్నారు, వాళ్ళని ఒకసారి వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్,
మీ పేరు?
నా పేరు మేఘ్నా, నేను నారాయణగూడ నుంచి వచ్చాను.
నారాయణగూడ నుంచి వచ్చారు.
యా, ఇక్కడ Yeah work.
నారాయణగూడ నుంచి hitech city.
So
Okay, so professional మీరు ఏం చేస్తుంటారు?
నేను ఒక ఐసీఎం కన్సల్టెంట్, ఈ ఈ బిల్డింగ్లోనే వర్క్ చేస్తున్నాను.
ఓకే,
సో చాలా ఎక్సైటెడ్ ఉన్నాను యాక్చువల్ లైబ్రరీ ఉందని ఇక్కడ.
మీకు ఎలాంటి బుక్స్ అంటే ఇష్టం అండి?
ఫిక్షన్ జనరల్గా క్రైమ్ థ్రిల్లర్ చదువుతూ ఉంటాను అలవాటు.
ఓకే,
సో ఇంకా ఇక్కడే లైబ్రరీ ఉంటే ఇంకా బ్రేక్స్లో వచ్చి చదువుకోవచ్చు.
చాలా సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
హలో అండి. నేను ఇదే బిల్డింగ్‌లో వర్క్ చేస్తుంటాను. థర్డ్ ఫ్లోర్‌లో మా ఆఫీసు. ఇది లంచ్ టైమ్ కదా అని చెప్పేసి బయట డైలీ లంచ్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నడుస్తాం. కొత్తగా ఓపెన్ అయింది లైబ్రరీ అంటే చూద్దామని వచ్చాము ఊరికే.
బుక్స్తో మీకు ఎలాంటి అనుబంధం ఉందా?
బుక్స్ అంటే చిన్నగున్నప్పుడు ఊర్లో లైబ్రరీస్ ఉంటుండే. ఎళ్లి మంచిగా కథలు, పోయెట్రీ బుక్స్ అట్లాంటివి చదువుకుంటూ ఉంటుండే. చాలా టైమ్ పాస్ అవుతుండే అప్పుడు. ఇప్పట్లో అంటే అసలు ఏమి ఎక్కడ లైబ్రరీలు లేవు. మనం ఫోన్స్ తొంభై శాతం రీల్స్‌కి అడిక్ట్ అయిపోయినాం ఫస్ట్. అసలు వేరే దాని మీద ఫోకస్ లేదు. వేరే ఏం చూద్దామని లేదు. ఆఫీసు, ఇల్లు ఇంతే అయిపోయింది ప్రపంచం. సడెన్‌గా ఇలా ఇక్కడ ఒకటి కొత్తగా ఓపెన్ అయిందని తెలిసి వచ్చాం. జస్ట్ ఇదే ఫస్ట్ టైమ్.
విన్నారు కదండి. సో అలా మేము బుక్స్ పుస్తకాల పురుగులు అంటారు చూడు, అలా అన్నట్టు. సో ఇక్కడికి వచ్చినా ఒకరితో అట్లా కలిసిపోతుంటాం. సో తనకు నచ్చిన బుక్స్ తను చెప్పింది, నాకు నచ్చిన బుక్స్ నేను చెప్పిన. సో నాకు నోవెల్స్ అంటే చాలా ఇష్టం తెలుగులో. నేను కొన్ని బుక్స్ చదివి కూడా నేను కొన్ని రాసుకున్నాయి ఉన్నాయి. సో స్టార్టింగ్ నేను ఒక సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ వర్క్ చేశాను, దాంట్లో కూడా దీంట్లో వాడుకున్నాను. సో రీసెంట్గా లాంచ్ అయిన కొన్ని బుక్స్ కూడా ఇక్కడ ఉన్నట్టున్నాయి, చూద్దాం. తెలుగు నోవెల్స్ అని ఇక్కడ ఉన్నాయి, సో హిస్టరీ బుక్స్ కూడా ఉన్నాయి. సో హిస్టరీ అయితే మోస్ట్ ఆఫ్ the తెలుగులో ఉన్నాయి. సో అటు సైడ్ చూసుకుంటే రిఫరెన్స్ బుక్స్ చాలా ఉన్నాయి. సో హిస్టారికల్ సంబంధించి ఫస్ట్ అయితే మనం తెలుగు నోవెల్స్ చూద్దాం. అసలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి, మనకు నచ్చేటి ఏంటి, మీకు నచ్చేటి ఏంటి చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడ మనం తెలుగు సెక్షన్కి వచ్చినాం. ఇక్కడ చూస్తే బాలల కథలు, కనువిప్పు. నేను చిన్న ఉన్నప్పుడు బాగా చదివేది. సో తెలుగులో చిన్నపిల్లల బుక్స్ చదివే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇది. చాలా నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకోవచ్చు. సో వనదేవత తీర్పు, చాలా I mean ఇక్కడ మన ఇండియన్ హిస్టరీ అండ్ ట్రెడిషనల్ అన్ని రకాల బుక్స్ ఇక్కడ అయితే కనిపిస్తుంది. ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకుంటే ఒక మనిషి కథ, ఒక మనిషి జీవితం, I mean మన జనరేషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది ఈ బుక్ నుంచి చూసుకోవచ్చు. కోతి జాతి నుంచి మొదలై ఇప్పటి వరకు ఇక్కడ ఇక్కడ వరకు ఎదిగినాం మనము. సో ఈ బుక్ చదివితే హిస్టరీ అనేది చాలా మట్టుకి స్కూల్ ఎడ్యుకేషన్ వరకే పరిమితం అయిపోయింది. కానీ ఇప్పుడు ఒక లైబ్రరీకి వస్తే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామే కాదు, ఒక లైబ్రరీకి వస్తే మీకు కావాల్సినంత ఇన్ఫర్మేషన్ ఇక్కడ దొరుకుతుంది. సెంటిమెంటల్ లైక్ అమ్మ, అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది, ఏంటి అసలు అమ్మ అమ్మ అనేది ఇంట్లో ఎన్ని వర్క్ చేస్తుంది, మనం మేనేజ్ చేస్తూ ఫ్యామిలీని మేనేజ్ చేస్తూ, సో వాళ్ళందరి గురించి గోర్కి రాసిన కథ అమ్మ. చూసారు కదా, ఇండియన్ హిస్టరీ, డివోషనల్, అసలు బంజారా అంటే మన దేశంలో ఎన్ని రకాల కుల జాతులు ఉన్నాయో వాటి గురించి ఉంది, ఇండియన్ హిస్టరీ గురించి ఉంది, అమ్మ ప్రేమ గురించి ఉంది, చిన్నపిల్లల కథలు ఉన్నాయి, నోవెల్స్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చిన వాళ్ళు ఆ బుక్స్ ఇంటికి తీసుకెళ్ళాలంటే ఇక్కడ కొంత డబ్బు డిపాజిట్ చేసి ఆ బుక్స్ తీసుకుని వెళ్ళొచ్చు. సో రిటర్న్ ఎప్పుడు చేయొచ్చు?
రిటర్న్ అయితే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ లో మళ్ళీ మనం రిటర్న్ చేసుకోవచ్చు. అండ్ ఏ లైబ్రరీలో కూడా ఈ కండిషన్ అయితే ఉండదు. బట్ ఇక్కడ కొత్తగా మనకి ఇట్లా కూడా పెట్టినారు కాబట్టి it's good.
So ఓవరాల్గా అయితే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. Free entry three sixty five days ఉంటుంది ఈ లైబ్రరీ అనేది. సో యూస్ఫుల్ చాలా మటుకు అయితే ఎడ్యుకేషన్
ఇక వచ్చి మీ ఇష్టం ఉన్నంతసేపు కూర్చోండి, ఏమన్నా చేసుకోర్రి అని అయితే ఉండదు. వచ్చి ఓన్లీ లైబ్రరీ కాబట్టి మీరు జస్ట్ బుక్స్ ఒకటి చదువుకొని వెళ్ళాలా, అంతేగాని ఫ్యామిలీని తీసుకొచ్చి పిల్లలు ఆడుకుంటుంటే పిల్లలు నీళ్లు పడేసి ఇవన్నీ చేస్తామంటే ఇక చెల్లవేదా.
అంటే చిన్నపిల్లలకు కూడా పెద్దగా ఏం లేదు, వాళ్ళ వాళ్ళ సెక్టర్ వాళ్ళకి సపరేట్ ఉంది. చూసాం కదా ఇందాక, వాళ్ళు చదువుకుంటారు, ఆడుకుంటారు, వాళ్ళకి సెక్టర్ సపరేట్ ఉంది. సో ఫ్యామిలీ అని రావచ్చు, బట్ వాళ్ళు అలా ఏం చేయలే. ఎందుకు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు చేసిన వచ్చి వాళ్ళు కూడా చేస్తారా? సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకు తీసుకొస్తున్నట్టు చూస్తూనే ఉండండి
Telugu now.
Hybiz T V.
So ఇంకా లేట్ ఎందుకు, మా ఛానల్ అయితే ఎంబడే like, share and సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి.
Like, share, subscribe చేసుకోండి.